ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సాంఘిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, మరి ఏ కారణాలైనా కావచ్చు. కానీ ఒకవేళ నువ్వు అనుకున్నట్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సేవా పరిచర్యలో ముందుకు వెళ్ళలేకపోతే ప్రభు మరి మరొక సంవత్సరాన్ని మనకి ఇవ్వబోతా ఉన్నారు. ఆ సంవత్సరంలో నువ్వేం చేయాలంటే ప్రభు కొరకు మరింత కష్టపడాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు ఏమన్నాడట? జనులు నా గురించి ఏమనుకుంటున్నారు, ఒకసారి నా గురించి ప్రభు ఏమనుకుంటున్నాడని మనల్ని మనం క్వశ్చన్ చేసుకుందాం. మనల్ని మనం క్వశ్చన్ చేసుకుందాం. నీ ప్రోగ్రెస్ కార్డు ప్రభుకి ఇవ్వాల్సి వస్తే నీకు అరవై మార్కులు వచ్చినాయా, యాభై మార్కులు వచ్చినాయా, తొంభై వచ్చినాయా, ముప్పై ఐదు మార్కులు వచ్చినాయా, ఇరవై మార్కులు వచ్చినాయా, నూటికి నూరు వచ్చినాయా అన్నది మనమే బేరీజు వేసుకుందాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం, కానీ జరగవలసిన కాలంలో ప్రభు మనల్ని బలమైన సాధనాలుగా వాడుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. అలాగే.